కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అంటారు, ఎంఆర్ఓ ఎంఆర్ఓ అంటారు. వారు చేస్తున్న పని అది, అది గర్వకారణంగా ఎంచినప్పుడు మరి వీళ్ళు చేస్తున్న పని గర్వకారణం కాదా? అంటే కొన్ని పనులను బట్టి పిలిస్తేనేమో ఏమండి గర్వకారణం అయితే, కొన్ని పేర్లను బట్టి పిలిస్తే అవమానమా? అది సత్యమే, ఇది సత్యమే అయినప్పుడు వాళ్ళు గర్వంగా ఎంచినప్పుడు దాన్ని మనం ఎందుకు ఎంచకూడదు? అలాగే ఏమండి, వ్యభిచారిని వ్యభిచారి, దొంగను దొంగ, నరహంతకుడు నరహంతకుడు అని పిలిస్తే వాళ్ళు అసలు ఒప్పుకోరు. ఒప్పుకుంటారు? చేసే పని అదైనా అలాగైనాక మనం పేరు పెట్టి పిలిస్తే, ఆ పేరు చేసే పనిని బట్టి పిలిస్తే ఎంత మాత్రం ఒప్పుకోరు. కుంటోడు ఉన్నాడు, మరి కుంటోడా అన్నావు అనుకో, వాడు ఏమంటాడో తెలిసిన, నేను ఒంటి కాలుతో అంటాడు. ఎందుకు డాడీ? అది అవమానంగా ఫీల్ అవుతున్నాడు అతను. వాస్తవానికి అతను కుంటోడే డాడీ, కానీ అలా పిలిస్తే ఎంత మాత్రం ఒప్పుకోడు. ప్రభుత్వం నుంచి మాత్రం ఏం రావాలి? వికలాంగులుగా మాత్రం అది మాత్రం తీసుకుంటాడు. కుంటోడని కుంటోడని పిలిస్తే ఒప్పుకోడు. మరి ఇది ఎందుకు తీసుకుంటావు కుంటోడు కానప్పుడు? మామూలుగా జనరల్గా మాట్లాడుతున్నాను నేను, ఒకసారి ఆలోచించదాం.
గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది.
అంటే మనిషి సత్యాన్ని చెప్తే ఒప్పుకోవడం లేదు, సత్యాన్ని స్వీకరించడం లేదు. ఎంతసేపటికి సత్యాన్ని వ్యతిరేకించడమే చాలా మందిలో ఉన్నటువంటి ఏంటి అభిప్రాయం పొరపాటు. దేవుడు సత్యవంతుడు, దేవుడు నీతిమంతుడు. నీతిమంతుడైనటువంటి దేవుడు ఆయన సెలవిస్తున్నటువంటి మాట కలుగుతాయి అన్నాడు. మనం చదువుకున్న భాగం ఎవరు కలుగుతాయి వేదనలు? భక్తిహీనులకు అనేక వేదనలు కలుగును అని దేవుడు చెప్పాడు. దాని తర్వాత ఆపోజిట్గా ఇంకో మాట చెప్పాడు, యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి ఆయన కృప ఆవరిస్తుందంట. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించండి, ఉల్లసించండి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనంద గానము చేయండి. వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంది అంటే భక్తిహీనులకును నీతిమంతులకును చాలా వ్యత్యాసం ఉంది. నమ్మినటువంటి వారికి నమ్మకుండా భక్తిహీనులైనటువంటి వారికి చాలా వ్యత్యాసం ఉంది. ఇక్కడ దేవుడు చెప్పినటువంటి ముందు నేను భక్తిహీనుల గురించి కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తున్న తర్వాత నీతిమంతుల గురించి అంటే విశ్వాసుల గురించి కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 4 నుంచి 6 వచనాలు చదువుతాం. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 4వ వచనం నుండి 6వ వచనం వరకు. అమ్మా,
దుష్టులు అలా ఉండక
ఆ దుష్టులు అలాగను నుండక గాలి చెదరగొట్టు కొట్టి వలె ఉందురు.
గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను,
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము ఏమవుతుందట?
దుష్టుల మార్గం నాశనమునకు నడుపు.
వారి మార్గం వేరు, వీరి మార్గము, రెండు మార్గాలు కనపడతాయి అన్నమాట. ఏమండి, దుష్టులకు అనేక వేదనలు కలుగుతాయని చెప్పి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. దుష్టులారా, మీరు దుర్మార్గపు పనులు చేస్తున్నారు, నాకు విరోధంగా మీరు జీవిస్తూ మాట్లాడుతున్నారు, నాకు కోపాన్ని కలిగిస్తున్నారు. నాకు కోపాన్ని కలిగించి క్షేమంగా ఉండగలిగిన వాడు ఎవడుంటాడు? క్షేమాన్ని ప్రసాదించేదే నేను, ఆనందింపజేసేదే నేను, ఆశీర్వదించేదే నేను, పోషించేదే నేను, కాపాడేదే నేను. నాకు కోపాన్ని కలిగించి నాకు వ్యతిరేకంగా మాట్లాడి క్షేమంగా ఉండగలవాడెవడు? ఒక మనిషిని వ్యతిరేకించిన మరొక మనిషి క్షేమంగా బ్రతకొచ్చు, కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి కోపాన్ని కలిగించి ఆయనకి ఇష్టం లేని కార్యక్రమాలు చేసి సంతోషించటం ఎవడు సాధ్యం? అందుకే దేవుడు అట్టి వారితో చెప్పిన మాట, మీకు వేదన లేరా అన్నాడు. ఏంటంట? వేదన. కొంతమందికి ఒకవేళ ప్రార్థనకు వస్తున్నా ఆ మనోవేదన పోవడం లేదు. ఏం చేస్తుంది, ఒకటే దిగులు, ఒకటే బాధ, ఒకటే సమస్య అని ప్రార్థనకు వచ్చినటువంటి వాళ్ళే చెప్తున్నారు. అంటే నేను అన్యుల